ఎన్నికలు దగ్గర పడే కొద్దీ బెజవాడ రాజకీయాలు హాట్ హాట్ గా సాగుతున్నాయి. ఇప్పటికే అభ్యర్థుల మధ్య మాటల యుద్ధం ఓ రేంజ్ లో నడుస్తుంది. జగన్ సంక్షేమ పథకాల మీద వైసీపీ అభ్యర్థులు ఆశలు పెట్టుకుంటే ఓటర్లను తారుమారు చేసి గెలవాలనే ప్రయత్నాలు ఖచ్చితంగా బెడిసికొడతాయని టీడీపీ నేతలు ధీమాగా ఉన్నారు. అయితే ఈసారి సెంట్రల్ నియోజకవర్గంలో వైసీపీ పప్పులు ఉడకవని అంటున్నారు. ఇంతకీ బెజవాడ సెంట్రల్ రాజకీయం ఎలా ఉంది? వెల్లంపల్లి శ్రీనివాస్ ఓటర్లను ఆకర్షించగలరా? సెంట్రల్లో బోండా ఉమాని ఢీకొట్టే సత్తా వెల్లంపల్లికి ఉందా? అసలు ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది? Watch Swatantra special story.
Vijayawada central నియోజకవర్గంలో ఇప్పుడు రాజకీయం రసవత్తరంగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ నుంచి మాజీ మంత్రి ప్రస్తుత విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే వెల్లంపల్లికి అవకాశం ఇచ్చారు. వెల్లంపల్లి శ్రీనివాస్ కి విజయవాడ వెస్ట్ లో వ్యతిరేకత ఉందని, అందుకే సెంట్రల్ నియోజకవర్గానికి పంపించారనే ప్రచారం ఉంది. అయితే ఒక్క విజయవాడ వెస్ట్ లోనే కాకుండా విజయవాడలో ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేసినా వెల్లంపల్లి గెలవరనే టాక్ వినిపిస్తోంది. విజయవాడ నగర ప్రజలందరికీ వెల్లంపల్లి శ్రీనివాస్ గురించి తెలుసు కాబట్టి వెస్ట్ లో పోటీ చేసినా ఒకటే, సెంట్రల్లో పోటీ చేసినా ఒకటేనని అటు టీడీపీ నేతలు సైతం విమర్శిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి బోండా ఉమా వైసీపీ అభ్యర్థి గౌతమ్ రెడ్డిపై గెలిచారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయవాడ సెంట్రల్ ని దక్కించుకోవడానికి వైసీపీ అభ్యర్థిని మార్చారు. గౌతమ్ రెడ్డి స్థానంలో బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన మల్లాది విష్ణుని బరిలోకి దించారు. అప్పట్లో ఫ్యాన్ హవా నడుస్తోందని, భారీ మెజార్టీతో మల్లాది గెలుస్తారని అంతా అనుకున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలు అతి కష్టం మీద అత్యల్ప మెజార్టీ పదహారు ఓట్లతో మల్లాది గెలిచారు. అయితే మల్లాది విష్ణుది గెలుపు కాదు, కావాలని తారుమారు చేశారని టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. పోస్టల్ ఓట్లతో గెలిచారని ఆనాడు వైసీపీ శ్రేణులు ప్రచారం చేశారు. నియోజకవర్గ ప్రజలు మాత్రం బోండా ఉమా వైపే ఉన్నారని టీడీపీ నేతలు అంటున్నారు. పైగా ఈసారి ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి బోండా ఉమా ఖచ్చితంగా గెలిచి తీరుతారని సర్వేలు సైతం తేల్చి చెప్తున్నాయట. మరోవైపు ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచేందుకు వెల్లంపల్లి తప్పుడు మార్గాలు వెతుకుతున్నారని బోండా ఉమా మండిపడుతున్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి తన అనుకూల ఓటర్లను సెంట్రల్ నియోజకవర్గానికి మారుస్తున్నారని ఎలక్షన్ కమిషన్ కి బోండా ఉమా ఫిర్యాదు చేశారు. వాలంటీర్ల వ్యవస్థను వినియోగించుకుని దొంగ ఓట్లను చేరుస్తున్నారంటూ ఆయన మండిపడ్డారు. ఇలా చేసినందుకు వాలంటీర్లకు బహుమతులు సైతం అందించారని బోండా ఉమా వ్యాఖ్యానించడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఎక్కువగా కాపు సామాజిక వర్గంతో పాటు బ్రాహ్మణ, క్షత్రియ ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉంది. అయితే ఈ నియోజకవర్గంలో టీడీపీ నుంచి పోటీ చేసేందుకు వంగవీటి రాధా సైతం ఆసక్తి చూపిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. దీంతో ఈసారి విజయవాడ సెంట్రల్లో టీడీపీ జెండా ఎగురుతుందనే టాక్ వినిపిస్తోంది. అటు సర్వే రిపోర్టులు ఇదే విషయాన్ని తేల్చి చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో వెల్లంపల్లి శ్రీనివాస్ కు గట్టి షాక్ తగలబోతుందనే ప్రచారం జరుగుతోంది. మరి విజయవాడ సెంట్రల్లో ఎవరు గెలుస్తారు, అభ్యర్థుల జాతకాలు ఎలా ఉన్నాయనేది తేలాలంటే ఎన్నికల ఫలితాల వరకు ఆగాల్సిందే.